ప్రముఖ ఆర్థికవేత్త జేఎం కీన్స్ మాటల అధ్యక్ష అగైన్ జాన్ మెనార్డ్ కీన్స్ అధ్యక్ష ఒక గొప్ప ఆర్థికవేత్త మరియు తత్వవేత్త తాను మొట్టమొదటిసారిగా ప్రపంచానికి మ్యాక్రో ఎకనామిక్స్ అనే పదము ప్రపంచానికి తెలియజేశాడు అధ్యక్ష స్థూల అర్థశాస్త్రము ఇరవయో శతాబ్దంలో దాదాపు అందరిపై కూడా ఎక్కువ తనకున్న ఇన్ఫ్లుయెన్స్ అనేది చాటి చూపగలిగినారు అధ్యక్ష గ్రేట్ డిప్రెషన్ అధ్యక్ష ఏదైతే గొప్ప ఆర్థిక మాంద్యం పంతొమ్మిది వందల ముప్పైలో ప్రపంచంలో వచ్చిందో అప్పుడు తను ఒక కొత్త థియరీ స్టార్ట్ చేసి తాను ఒక గొప్ప పుస్తకము రచించినాడు అధ్యక్ష ద జనరల్ థియరీ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ఇంట్రెస్ట్ అండ్ మనీ పబ్లిష్డ్ ఇన్ ద ఇయర్ నైన్టీన్ థర్టీ సిక్స్ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అధ్యక్ష ద జనరల్ థియరీ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ఇంట్రెస్ట్ అండ్ మనీ అని ఒక పుస్తకం రచించినాడు అధ్యక్ష తాను ఏమంటాడంటే ఏదైనా కానీ ఇబ్బందులు కలిగినప్పుడు కానీ ఆర్థిక మాంద్యం ఉన్నప్పుడు కానీ డిప్రెషన్ ఉన్నప్పుడు కానీ తాను ప్రభుత్వం అనేది ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది ఎక్కువ ఖర్చు పెడితే అప్పుడే మనం మళ్ళీ ఆ మాంద్యం నుంచి బయటపడతామనే థియరీ ఆయన మొట్టమొదటిసారిగా ఆయన ప్రపంచానికి అంతా చాట్ చెప్పాడు అధ్యక్ష అంతవరకు డిప్రెషన్ అనేది ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మనం ఇంకా ఖర్చు కంట్రోల్ చేసుకోవాలి అనే ఒక ఆలోచన నుంచి డిప్రెషన్ ఉన్నప్పుడు ఆర్థికంగా మనం తగ్గులో ఉన్నప్పుడు ఇంకా పైకి తీసుకురావాలని అధ్యక్ష తానేమంటాడంటే హిస్ రాటికల్ ఐడియా దట్ గవర్నమెంట్ షుడ్ స్పెండ్ మనీ దట్ దే డోంట్ హ్యావ్ హ్యాస్ యాక్చువల్లీ సేవ్డ్ క్యాపిటలిజం అని అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకున్నా కూడా లేనప్పటికి కూడా ఆర్థిక మాంద్యం ఉన్నప్పుడు కానీ ఇబ్బందులు ఉన్నప్పుడు కానీ మనం ఇంకా కొద్దిగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి తను తెలియజేశాడు అధ్యక్ష ప్రభుత్వానికి ముఖ్యమైన బాధ్యత ఏమంటే తననే మా తన మాటలు అధ్యక్ష ప్రభుత్వానికి ముఖ్యమైన బాధ్యత ఏమిటంటే ఇతరులు ఇప్పటికే చేస్తున్న పనులు చేయడము లేదా అవే పనులు కొంచెం మెరుగ్గా లేదా అధ్వానంగా చేయడం కాదు కానీ ఇప్పటి అసలు ఎవ్వరూ చేయని పనులు చేయడం ఐ రిపీట్ అధ్యక్ష ఇప్పటి వరకు అసలు ఎవరు చేయని పనులు చేయడం ఈరోజు మనం గర్వంగా చెప్పొచ్చు అధ్యక్ష మన ప్రభుత్వం కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో పరిపాలన ఏదైతే ఇచ్చామో ఇప్పటి వరకు ఎవ్వరు కూడా చేయలేదని చెప్పి ఈరోజు గర్వంగా మనం చెప్పచ్చు అధ్యక్ష మా ప్రభుత్వం యొక్క కొన్ని ముఖ్యమైన వినూత్న కార్యక్రమాల ప్రభావం మరియు వాటి సత్ఫలితాలను గౌరవ సభకు తెలియజేస్తున్నాను అధ్యక్ష మన విధానాల అధ్యక్ష ఏడు రకాలుగా ఏడు భాగాలుగా మనం దాన్ని విభజించవచ్చు అధ్యక్ష ఆ ఏడు భాగాలు కూడా ఒక భాగం తర్వాత ఒక భాగము క్లియర్గా ఆ విధానం ఏమి ఆ పరిపాలన విధానం ఏమి ఆ ఆలోచన ఏమి ఆ ఆలోచన వెనకాల దానికి కారణమేమి అయితే ఆ ఆలోచన పరిపాలన వలన యాక్చువల్గా రిజల్ట్ ఏమి అవుట్కమ్ ఏమనేది కూడా నేను చెప్పబోతా ఉన్నాను అధ్యక్ష ఎందుకంటే ఈ బడ్జెట్లో ఈ ముఖ్యంగా అవుట్కమ్ అధ్యక్ష ఐదు సంవత్సరాల పాలన తర్వాత అవుట్కమ్ ఏమొచ్చిందనేది అధ్యక్ష అయితే ఆ ఏడు విధానాలు వచ్చేసి అధ్యక్ష సుపరిపాలన ఆంధ్ర సామర్థ్య ఆంధ్ర మన మహిళా మహారాణుల ఆంధ్ర అధ్యక్ష రిపీట్ అధ్యక్ష మన మహిళా మహారాణుల ఆంధ్ర అన్నపూర్ణ ఆంధ్ర సంక్షేమ ఆంధ్ర సంపన్న ఆంధ్ర భూభద్ర ఆంధ్ర మొట్టమొదటి అధ్యక్ష సుపరిపాలన ఆంధ్ర పాలన వికేంద్రీకరణ గడప వద్దకే ప్రభుత్వం ప్రజల సాధికారత మరియు వికేంద్రీకరణలు సుపరిపాలన మరియు అభివృద్ధికి అత్యంత ముఖ్యమైనవి వీటిని ప్రజల చెంతకు తీసుకువెళ్లే దిశగా మా ప్రభుత్వం అనేక చర్యలను చేపట్టింది ఇందులో భాగంగా గ్రామ స్థాయి నుంచి ప్రభుత్వాన్ని పటిష్టపరచడం విస్తృత స్థాయిలో పాలనా విభాగాలను పునర్వ్యవస్థీకరించడం మరియు సమాజంలోని వివిధ వర్గాల వారికి సాధికారతను అందించడం జరిగింది పాలనా వికేంద్రీకరణలో భాగంగా జిల్లాలు మరియు పోలీస్ వ్యవస్థ పునర్వ్యవస్థీకరణ మాత్రమే కాకుండా స్థానిక సంస్థలను బలోపేతం చేయడమైనది కమ్యూనిటీ కాంట్రాక్ట్ల విధానం స్థానిక పాలనలో పౌరుల చురుకైన భాగస్వామ్యాన్ని మరియు యాజమాన్య భావాన్ని ప్రోత్సహించి చిట్ట చివరి స్థాయి వరకు ప్రజాస్వామ్యాన్ని పటిష్టపరిచింది దాదాపు ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది ఉద్యోగులతో ఐ రిపీట్ అధ్యక్ష దాదాపు ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది ఉద్యోగులతో పదహైదు వేల నాలుగు గ్రామ మరియు వార్డు సచివాలయాలను ఏర్పాటు చేయడం రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్ల నియామకం చేయడం ద్వారా సకాలంలో అర్హులైన లబ్ధిదారులందరికీ ఎటువంటి లోపాలు లేకుండా పారదర్శకంగా సంక్షేమ పథకాలు మరియు పౌర కేంద్రీకృత సేవలు గడప గడపకు అందించగలుగుతున్నాము